వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారి ఆధ్వర్యంలో బుచ్చిరెడ్డిపాలెం పట్టణానికి సంబంధించిన వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్నటువంటి మహిళలలో సేవాభావంతో ప్రభుత్వ ఉద్యోగాల్లో పనిచేస్తున్నటువంటి కొంతమందిని గుర్తించి వారు చేసిన సేవని కొనియాడుచు బుచ్చిరెడ్డిపాలెం వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారి ఆధ్వర్యంలో కొంతమంది మహిళా మనులకి సత్కార కార్యక్రమం చేయదలుచుకున్నాము. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటి అంటే మహిళా దినోత్సవం. మన భారతదేశంలో మహిళలు గౌరవించడం మన యొక్క పెద్ద కర్తవ్యం, ధ్యేయం. మన భారతదేశంలో కానీ ఎక్కడైనా కానీ స్త్రీలకు ఉన్న ఒక చిన్న గొప్పతనం ఏంటంటే తల్లిని పూజించు, భార్యని ప్రేమించు, సోదరుని దీవించు, ముఖ్యంగా మహిళను గౌరవించు అనే నినాదంతో మన బుచ్చిరెడ్డిపాలెం వాసవి క్లబ్ వారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ముందు బుచ్చిరెడ్డిపాలెం పిఎస్టీ అయినటువంటి రవికుమార్ గారు, కిషోర్ విశ్వనాథ్ గారిని ముందు వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా వాసవి క్లబ్ గౌరవాధికారులైనటువంటి జిల్లా అధికారులైనటువంటి ప్రతి ఒక్కరూ కూడా వేదిక మీదకి వచ్చి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఈ మహిళామణుల్ని సన్మానించవలసిందిగా కోరుచున్నాం. సొల్లేటి ప్రభాకర్ గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం.
మాజీ ప్రెసిడెంట్ గాంధీ, తర్వాత ఈయన మాజీ ప్రెసిడెంట్
అదేవిధంగా బుచ్చిరెడ్డిపాలెం మాజీ ప్రెసిడెంట్ వాసవి క్లబ్ ప్రెసిడెంట్ అయినటువంటి గాదంశెట్టి శ్రీనివాసులు గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా కారంశెట్టి ప్రసాద్ గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా బొత్స సుబ్బారావు గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. గాదంశెట్టి సుబ్బారావు గారిని వేదిక ఆహ్వానిస్తున్నాం.
సభ్యులందరూ వచ్చామన్నా, సభ్యులందరూ వచ్చామన్నా.
చిన్ని వెంకటరమణయ్య గారిని ఆహ్వానిస్తున్నాం. పాబోలు తరుణ్ గారిని ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా బుచ్చిరెడ్డిపాలెం మన టౌన్కి సంబంధించినటువంటి మండల హెల్త్ సూపర్వైజర్ పద్మ గారిని వేదిక మీద ఆహ్వానించి చిరు సత్కారం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
పాట లేకపోతే ఒకే ఒక పాట పెట్టుంటే
అందరికీ నమస్తే అండి. అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ అవకాశాన్ని ఇచ్చి ఈ అన్నదమ్ములందరికీ నా నమస్కారాలు. నా సేవను గుర్తించి నన్ను ఒక చెల్లిగా భావించి ఇక్కడికి నన్ను ఇన్వైట్ చేసినందుకు నేను ఎప్పుడు వాళ్ళకి కృతజ్ఞతగా.
ఎస్వి రమణమ్మ నుండి. ఎస్వి రమణమ్మ.
అవునా? పేర్లు ఆ విధంగా పెట్టారన్నమాట.
ఆమె చెప్పింది మీ పద్దమ్మ.
పద్దమ్మ కాదు, ఈయన చెప్పింది.
కిషోర్ అన్న, ఏందన్నా ఇటు చేసావు మమ్మల్ని?
ఏం ఓకేనా?
మీరు వచ్చారు కదా నా కొరకు, చాలా సంతోషంగా ఉంది సార్.
భలే వాళ్ళమ్మ మీరు.
చాలా కృతజ్ఞతలు మీ అందరికీ. అసలు మా ఆశా వర్కర్ కష్టం ఎరిగినందుకు చాలా కృతజ్ఞతలు మీ అందరికీ, ధన్యవాదాలు.
వాళ్ళ.
నేను ఎంతకన్నా మాటలు నాకు రావు.
నెక్స్ట్ తులసానమ్మ గారు.
పక్కనే చేసిన.
పట్టుకో
శ్రీదేవి గారు,
పైకి లేసు, కూర్చోడానికి తీయకూడదు ఫోటోలు, పైకి లేచి తీసుకో.
నిన్ను కాదు మాట్లాడే.
నిన్ను కాదులేమ్మా, నువ్వు లేదు.
మాట్లాడు.
ఆమె
వాసవి క్లబ్ మెంబర్స్ అందరికీ నా ధన్యవాదాలు. మమ్మల్ని గుర్తించినందుకు చాలా thanks మీకు అందరికీ.
రాధమ్మ గారు,
పిలువు వాళ్ళు
అరుణ గారు,
రామ్మా, వెయ్యి అంట ముందు ముందుకు రా. రమ్మన్న రా, ముందు వచ్చినప్పుడు తినుకో, ఊరు ప్రతిదీ మాట్లాడకూడదు నా దగ్గర.
ఒరే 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 ఒరే, రమ్మన్నప్పుడు ఎంతమంది వస్తారు?
రమ్మన్నప్పుడు వచ్చి అలా ఆలోచించుకోవాలి.
మళ్ళా
అంత.
నాగేశ్వరం
వాసవి క్లబ్ తరఫున ధన్యవాదాలు అందరికీ. చాలా thanks sir మమ్మల్ని గుర్తించినందుకు.
నాగేశ్వరి గారు,
నాగేశ్వరం అయిపోయింది, వచ్చేసారు.
ధనమ్మ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలకు, నా తోటి సోదరులకు, వాసవి క్లబ్ మెంబర్స్ అందరికీ నా ధన్యవాదాలు, నా కృతజ్ఞత నమస్కారాలు. అసలు మమ్మల్ని ఈరోజు ఇక్కడికి పిలుస్తారని మేము అనుకోలేదు సార్. అసలు మమ్మల్ని గుర్తించినందుకు మీకు మా పాదాభివందనాలు సార్.
పర్వాలేమ్మా, పర్వాలేమ్మా. మీరు మా ఆరోగ్యం కోసం పాటుపడేవాళ్ళు. మీరు మీకు ఆరోగ్యం బాగాలేకపోయినా మా ఆరోగ్యం కోసం మీరు
అవును సార్, ఇప్పుడు మేము చేసి
ముందు మీరుంటారు కరోనా టైంలో, ముందు మీరే ముందుంటారు.
అహర్నిశలు శ్రమించి పాటుపడేవాళ్ళు మీరు. అందుకని మిమ్మల్ని మేము గుర్తుంచుకోవాల్సిన విషయం అది.
అవును సార్, కరోనా టైంలో కూడా మేము చేసాము. అయితే మమ్మల్ని గుర్తించిందల్లా మీరే సార్. మా డిపార్ట్మెంట్ కానీ మా ఏరియా ఎవరైనా కానీ సార్ మమ్మల్ని గుర్తించలేదు. మీరు గుర్తించినందుకు మీకు మీ పెద్దలందరూ మీ పెద్దలందరూ మా పాదాభివందనాలు.
ధనమ్మ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
అదే మీ
ప్రభాకర్నా?
ఏం చదువు?
నెక్స్ట్ పుష్ప గారు,
సరే వచ్చేస్తాం.
లేదు.
అన్నా. లాస్ట్ లైన్
ఫాతిమా గారు,
వస్తుంది.
మేడం వాసవేదే కదా.
ఫ్రూట్స్ పట్టుకోండి, ఫ్రూట్స్ పట్టుకోండి.
మీ ఆశా వాలంటీర్ సార్, నాకు గుర్తించండి.
సుభాషిణి గారు,
కాదు, మీరు సాయి గణేష్ పంపి కొత్త.
హలో, పనిలో ఉన్నా, మళ్ళీ చేస్తాను.
శిరీష గారు,
టీవీ నిలబడదా? ఆ పక్క పో.
చాలా వేస్తాను, చాలా వేస్తాను.
పట్టుకో, పక్క నిలబడు. అటు పక్క, అటు పక్క నిలబడు. అటు నిలబడు.
చాలా కప్పన్నా, చాలా కప్ప
చాలా కప్పు.
రెడీయా?
అన్న, చాలా.
వచ్చేటప్పుడు సురేంద్ర మనసు.
దాంట్లో సర్వర్స్లో
మేడం.
వచ్చేసింది.
సిస్టంలో ఏం.
చాలా అయిపోయింది, ఫోన్ ఎక్కువైపోయింది. నిదానంగా ఘనంగా తీయాలిగా.
ఓకే.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. ఇక్కడ వాసవి క్లబ్బు అనే అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ మమ్మల్ని హెల్త్ పరంగా గుర్తించి వాళ్ళ అప్పచెల్లెల్లాగా మెడికల్లో ఈ సర్వీసులన్నీ గమనించి ఈ అర్బన్ హెల్త్ సెంటర్లో ఆశా వాలంటీర్ని గుర్తించి మెడికల్ సూపర్వైజర్గా అర్బన్ హెల్త్ సెంటర్లో నన్ను గుర్తించి ఈ సన్మానం జరిపినందుకు చాలా అన్నయ్యలందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. కానీ ఇట్లాంటి సమావేశాలు అప్పచెల్లెల్ని గమనించుకోవటము, గౌరవించుకోవటము, సాంస్కృతికంగా గమనించినందుకు, ఇవన్నీ ఇలా జరుపుకున్నందుకు మాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
గారు ఫోన్ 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 ఆపు.
ఇట్లాంటి కార్యక్రమాలు అన్నిట్లో మమ్మల్ని గమనించుకొని గుర్తించినందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము మా ఆశా వాలంటీర్ తరఫున.
అలాగే.
బుచ్చిరెడ్డిపాలెం వాసవి క్లబ్ మెంబర్స్ అందరికీ, అన్నయ్యలందరికీ మరొకసారి పాదాభివందనాలు తెలుపుకుంటున్నాము. ప్రతి ఒక్క విషయంలో కూడా హెల్త్ పరంగా మీరు మమ్మల్ని గుర్తించినందుకు మీకు ఎప్పుడు ఎల్లవేళలా కృతజ్ఞతలుగా ఉంటామని ఈ సభాముఖంగా మేము తెలుపుకుంటున్నాము.
జై వాసవి.
జై వాసవి.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకొని వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ఆదేశాల మేరకు మన బుచ్చిరెడ్డిపాలెం వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఆశా వర్కర్లను వాళ్ళ సేవలను కొనియాడుతూ మనం సన్మానించుకున్నాము. అదొక కార్యక్రమం ఈరోజు చేసుకున్నాము. మరొక కార్యక్రమము మహిళా పోలీసులను కూడా సన్మానించడం ఒక కార్యక్రమం చేసుకుంటాము ఇంకా కాసేపట్లో. జై వాసవి.
జై జై వాసవి.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ఆదేశాల మేరకు మన బుచ్చిరెడ్డిపాలెం వాసవి క్లబ్ ఆధ్వర్యంలో వాళ్ళ ఆరోగ్యం బాగలేకపోయినా మన ఆరోగ్యం కోసం ప్రతి ఇంటికి తిరిగి వాళ్ళ ఆరోగ్యం ఏమి బాగలేదని కనుక్కొని అహర్నిశలు శ్రమించి మన ఆరోగ్యవంతులు చేయుటకు వాళ్ళు చేస్తున్న కృషిని గుర్తిస్తూ ఆశా వర్కర్లను ఈరోజు మనం వాసవి క్లబ్ ఆధ్వర్యంలో సన్మానించుకోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా వాళ్ళకి ఎటువంటి సేవలు కావాలన్నా మా వాసవి క్లబ్ తరఫున ఎప్పుడైనా అందిస్తాము. భవిష్యత్తులో ఇటువంటి మీరు సేవ కార్యక్రమాలు కూడా మేము ప్రోత్సాహంగా మీకు ఎంతో వినోదంగా ఉంటామని వాసవి క్లబ్ తరఫున కోరుకుంటూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
జై వాసవి.
జై జై వాసవి.
జై వాసవి.
జై జై.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం. అసలు మహిళ అంటే ఈ జగత్తు, మహిళ అనేది లేకపోతే ఈ జగత్ అనేదే లేదు. అలాంటిది ఈ ఒక్కరోజు కాదు, సంవత్సరం అంతా కూడా ఆడవాళ్ళని మనం గౌరవిస్తూనే ఉండాలి, మహిళల్ని గౌరవిస్తూనే ఉండాలి. దానికి నిదర్శనమే ఈ ఒక్కరోజు. అయితే ఈరోజు మనం ఎవరో ఒకరిని సేవ చేయాలి కాబట్టి, సేవ చేసుకోవాలి కాబట్టి మనం మొత్తం విచారిస్తే మనంతటికి మన ఊరు, మన వాడ, మన పల్లె, మన గ్రామం, మన సందు గొంది ప్రతి ఒక్కటి కాపాడుకుంటా గమనించుకుంటా వచ్చేది ఆశా వర్కర్. అలాంటి ఆశా వర్కర్లకి సేవ చేసుకునే భాగ్యం మాకు ఈరోజు దక్కింది. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మన ఏరియాలో మన చుట్టుపక్కల పరిశుభ్రంగా చూసుకునే ఆశా వర్కర్ని మనం పిలిచి మనం సన్మానించాం. అంతకు మించి మేము ఇంకేం చేయలేకపోతాం. వాళ్ళకి ఏం చేసినా తక్కువే, ఆశా వర్కర్కి ఏం చేసినా తక్కువే. మనం సన్మానించడం మాత్రమే మనం చేయగలిగింది. జై వాసవి.
మాట్లాడతారా?
Thank you sir, thank you sir, thank you, thank you. మమ్మల్ని గుర్తించినందుకు మరీ మరీ పెద్దలకి చిన్నలకి అందరికీ.
సార్ నిన్న అవకాశం ఇవ్వలే మాకు.
నువ్వు ఈ సైడ్కి రావాలి.
సార్, మా క్లబ్ తరఫున మొదటిసారి విజిట్ చేసాం మీకు, దానికోసం కదా.
పర్వాలేదు, ఫోటో దిగుదాం అంతే. సెలవులు గిలవలు.
అది కాదు. లాస్ట్ టైం మనం చంద్రారెడ్డి సార్ అదే వచ్చాం కదా మనం సార్, స్టార్టింగ్ 2 సార్లు బిజీ అయిపోయారు పాపం. నిన్న ఫోన్ చేశారు మళ్ళీ సాయంకాలం ఆయన చంద్రారెడ్డి గారు, ఇట్లా పోతున్నామని చెప్పన్నాను. మళ్ళీ ఆ రోజు కుదరలే మాకు, మళ్ళీ సాయంకాలం ఆయనే చేశారు, రేపు ఇట్లా ప్రోగ్రామ్ పెట్టుకున్నాము అంటే సరేలే అని చెప్పాను. ఒకసారి వస్తా అంటే బుచ్చుకు వస్తా అంటే ఆయన నెల్లూరుకి వచ్చినప్పుడు బుచ్చుకు వస్తే మాట్లాడతాలే ఇలా అన్నారు.